మహమ్మద్ ప్రవక్తపై మహారాష్ట్ర కోల్పూర్ కు చెందిన రామ్గిరి బాబా అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ నెల్లూరు నగరంలోని ముస్లింలు భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు కోటమిట్ట నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ వద్ద ధరనా చేపట్టారు జిల్లా రెవెన్యూ అధికారితో కలిసి రామ్గిరి బాబాపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు ముస్లింలు మత పెద్దలు అనంతరం ఆంధ్ర రాష్ట్ర ముస్లిం మైనారిటీ నాయకులు సయ్యద్ సమీ మీడియాతో మాట్లాడుతూ సర్వమానవాళికి ప్రవక్త అయిన మొహమ్మద్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసి హిందూ ముస్లిం మధ్య చిచ్చు పెడుతున్న రామ్గిరి బాబాకు వెంటనే దేశ బహిష్కరణ చేయాలంటూ డిమాండ్ చేశారు భారతదేశం నా మాతృభూమి భారతీయులందరూ నా సహోదరులు అని చెప్పి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతిజ్ఞ చేస్తాము అదేవిధంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఎవరైతే అతివాదులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పాకిస్తాన్కి వెళ్ళిపోతూ మీరు భారతదేశంలో ఉన్న బాకండి పాకిస్తాన్కి వచ్చేయండి అని చెప్పి మా పూర్వీకులకు చెప్పారు ఆ రోజు ఈ తల్లి ఒడిలో పుట్టినాము చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో కలిసిపోతాం కానీ మేము పాకిస్తాన్ కి రామని చెప్పి భారతదేశంలో ఉన్న వీరుల సంతతి మేము భారతదేశం కోసం ఇతర కులస్తులు ఎన్ని త్యాగాలు చేసినారో దాని కన్నా ఎక్కువ త్యాగాలు చేసిన జాతి ఇస్లాం ముస్లిం సంగతి ఎవరు మర్చిపోకూడదు ఈ రోజు హిందూ ధర్మం అనేది ఎదుటి మనిషికి సహాయం చేయడం నేర్పిస్తుంది హిందూ దేవతలు చూడండి ఎవరైతే శంకరుడు శివుడు ఉన్నాడో అతను విషం తాగి దేవతలకు అమృతం ఇచ్చినాడు అదేవిధంగా తల్లికిచ్చిన మాట కోసం రాజ్యాన్ని వదులుకొని పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి శ్రీరామచంద్రుడు వెళ్ళాడు అదేవిధంగా శ్రీకృష్ణుడు కౌరవులకు పాండవులకు యుద్ధం జరుగుతుంటే అర్జునుడు తన అస్త్రాలను కింద వేసేసి నా రక్త సంబంధికులు ఎదురుగా ఉన్నారు వాళ్ళని నేను ఎలాగా చంపేది కృష్ణుడికి అడిగితే ఈ పోరాటం ధర్మానికి అధర్మానికి జరుగుతుంది రక్తానికి రక్తానికి కాదు నీ రక్త సంబంధికులు అధర్మం వైపు ఉన్నారు వాళ్ళని సంహరించమని చెప్పి ఉపదేశం చేసింది శ్రీకృష్ణుడు అటువంటి పవిత్రమైన హిందూ ధర్మంలో ఒక చీడ పురుగు రామ్గిరి గుండా వాడి పని ఏంటంటే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాల భారతదేశాన్ని సర్వనాశనం చెయ్యాలా భారతదేశంలో మత కల్లో తీసుకొని రావాలా ఎక్కడో బంగ్లాదేశ్లో ఎవరో సంపుకొని సస్తుంటే భారతదేశంలో అతను భజన చేసుకోకుండా మహమ్మద్ ప్రవక్త సల్లల్లా సల్లం గురించి మాట్లాడిన అతన్ని నోరు పడిపోవాలా అతను సరోనాశం అయిపోవాలని ప్రతి ముస్లిం పసిపిట్ట కాడి నుంచి మహిళల కాడి నుంచి సత్యప్రే ఉర్దు ఉర్దుల దాకా అతనికి శాపాలు ఇస్తున్నారు ఎందుకంటే ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలు వస్తే చివరి ప్రవక్త లాగా మహమ్మద్ ప్రవక్త సల్లల్లావు సల్లం గారు వచ్చారు మహమ్మద్ ప్రవక్త గారు వచ్చిన తర్వాత పరమత సహనం అనాథులకు ఆశ్రయం ఇవ్వడం పేదలకు ఆకలికి ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆదుకోవడం అదేవిధంగా ప్రపంచ శాంతిని బోధించిన మహాప్రవక్త ప్రవక్తలకు ప్రవక్త మహమ్మద్ ప్రవక్త సల్లూ వసల్లం అటువంటి మహమ్మద్ ప్రవక్త గురించి ఇట్లాంటి చీడ పురుగులు మాట్లాడి ముస్లింల సహనాన్ని పరీక్షిస్తున్నారు కాబట్టి భారత రాజ్యాంగంలో భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు పదిహేను భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై మూడు ఆర్టికల్ ఇరవై నాలుగులో క్లియర్ కట్గా రాసి ఉన్నారు మీ మతాన్ని మీరు గౌరవించుకోండి అదేవిధంగా మీ మతాన్ని మీరు పగుడుకోండి కానీ ఇతరుల మతాలను కించపరిస్తే రాజ్యాంగ విరుద్ధం అవుద్ది వాళ్ళ మీద దేశ బహిష్కరణ శిక్ష పడుతుంది కాబట్టి ఎవరైతే రామ్గిరి బాబా ఉన్నాడో అతను అతనికి దేశ బహిష్కరణ చెయ్యాలా